ప్రార్థించండి, పాల్గొనండి.
Hosanna hosanna ministries వారి ప్రార్థనా వీరుల సమావేశం.
hosanna ప్రార్థనా వీరుల సమావేశం.
తేదీ 2025 ఆగస్టు 15వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటలకు.
స్థలం hosanna మందిర్, బాలాజీనగర్, ఒంగోలు.
ఈ ప్రార్థనా వీరుల సమావేశంలో hosanna ministries దైవజనులు Pastorraju గారు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
భారతదేశమా, సంతోషించి గంతులు వేయి, గంతులు వేయి. ఆనందకరమైన దేశముగాను మార్చబడబోతున్నావు. ఆనందకరమైన దేశముగా మన దేశం మార్చబడునుగాక. భారతదేశం ధన్యమైనదని, ధన్యమైనదని, ధన్యమైనదని చెప్పుకోబోతున్నారు.
రండి, దేశ రాష్ట్ర క్షేమం కోసం, దేశ రాష్ట్ర నాయకుల కొరకు, వారి రక్షణ కొరకు, యవ్వనస్తుల క్షేమం కొరకు, రక్షణ కొరకు,
క్రైస్తవ సంఘాలలో ఉజ్జీవం కొరకు, నశించిపోయే ఆత్మల రక్షణ కొరకు, కుటుంబ సమస్యలతో నలిగిపోవచ్చున్న వారి కొరకు,
ఇంకా అనేక సమస్యల కొరకు ప్రార్థించి ఈ ప్రార్థనా వీరుల సమావేశమునకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
వివరాలకు hosanna Mandir, Ongole.
Hosanna
hosanna ప్రార్థనా వీరుల సమావేశం.
అందరూ ఆహ్వానితులే.